మజ్జుక చలివేంద్రం ప్రారంభం నెల్లూరు నగరంలోని చిన్న బజార్లో నెల్లూరు ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని ఘనంగా ప్రారంభించారు ఈ మజ్జిగ చలివేంద్రం ప్రారంభానికి ముఖ్య అతిథిగా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ జిల్లా అధికారి కె విష్ణురావు పాల్గొని ది నెల్లూరు ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ చైర్మన్ పచ్చపులుసు వెంకటకృష్ణ అధ్యక్షులు కోనగళ్ల శోభన్ ప్రధాన కార్యదర్శి అరవేటి వెంకట ఫనీంద్ర కుమార్ కోశాధికారి భోగనాథం సుబ్రహ్మణ్యం అసోసియేషన్ సభ్యులతో కలిసి లాంఛనంగా మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ది నెల్లూరు ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు అండ్ ఫామ్ గ్రోకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా నేను ఉన్నాను నా పేరు కొనగళ్ళ శోభన్ మాకు నాలుగు వందల ఇరవై మంది సభ్యులుగా ఉన్నారు పదహారు సంవత్సరాల నుంచి ఈ మధ్య చెలవేంద్ర కార్యక్రమం చిన్న బజార్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ మధ్యవి చలివేంద్రానికి సహాయంగా మా సభ్యులు ద్వారా విరాళ విరాళ రూపం గానీ అసోసియేషన్ డబ్బులతో కానీ సుమారు నాలుగు లక్షల రూపాయలు ఈ మూడు నెలలు ఖర్చు పెట్టడం జరుగుతుంది ప్రతిరోజు పదిహేను వందల మందికి ఈ కార్యక్రమం ద్వారా సహాయం చేస్తున్నాము మంచి జరిగినడం ద్వారా రోజుకి నాలుగు వేల రూపాయల లెక్కన సుమారు ఖర్చు అవుతుంది ఈ అసో ఈ కార్యక్రమానికి చేసిన మా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి కే విష్ణురావు గారికి ఆహ్వానం గురించి వచ్చినందుకు మందించి వచ్చినందుకు దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కలదు వ్యాపారంలోనే కాదు సమాజ సేవలు కూడా మా ఆవరాజ ముస్ ముందుంటుంది అటువంటిలో భాగంగా గత పదహారు సంవత్సరాల నుంచి కూడా నిరంతరంగా ఈ సేవ చేస్తున్నారు ఎందుకంటే ఎంతో పాదాచారులు పేదలు అందరూ విధులు తిరుగుతుంటారు ఎండలకి అనుకూలంగా చలిపల్ అటువంటి వారిని గుర్తించి మా సంస్థ ఈ మధ్యకి చలివిద్య జరిగింది ఈ సంవత్సరం మన శోభరు గారు పని గారు మరియు సుబ్రహ్మణ్యం ఈ చేస్తున్న కృష్ణ గారు ఈరోజు బాగా బాధ్యతగా తీసుకొని దీన్ని అద్భుతంగా చేస్తున్నారు దీనికి అందరూ కూడా సభ్యులందరూ పూర్తిగా సాగిస్తున్నారు ఇటువంటి మంచి కార్యక్రమానికి ఎప్పుడూ ప్రభుత్వం మీద ఒత్తిడితో ఇప్పుడు ఆ ఒత్తిడిలో ఉండేవాళ్ళు ఈరోజు కొంచెం రిలాక్స్గా ఇక్కడ సేవా కార్యక్రమం చెప్పమని ఆహ్వానించోస్తా మీరు వచ్చేదానికి ప్రత్యేక ధన్యవాదాలు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు మా అసోసియేషన్ తరఫున అందరి సహకారంతో సభ్యులతో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నారు అనేది రోజులు చెప్పారు జూన్ దాకా ఉంటుంది ఎక్కడైతే ఎండలు వచ్చే వరకు ఖచ్చితంగా ఒకవేళ ఇప్పుడు ఒకవేళ ఈ నాలుగు లక్షలు అనుకోండి మళ్ళీ మొబైలైజ్ చేసి వర్షాలు వచ్చేంత వరకు కూడా దాన్ని నిరంతరంగా ప్రజలకు ఉపయోగపడే పరంగా మా అసలు కూడా అందరికీ నమస్కారం అండి ముఖ్యంగా ఈరోజు నెల్లూరు జిల్లా ఆరివేశ బులియన్ మర్చెంట్ అండ్ బాన్ బ్రోకర్ అసోసియేషన్ వారు ఒక మంచి కార్యక్రమం అంటే మధ్యలో తల్లివేంద్రం ఈ మధ్య తల్లివేంద్రం అంటే వాటర్ చలివేంద్ర తల్లివేంద్రాలు మామూలుగా ఉంటాయి నీళ్లు వాటికి ఈ సలేంద్రం అనేది కొంచెం ఖర్చుతో కూడుకున్నది అదేవిధంగా ఇప్పుడు ఎండలు కూడా ఇప్పటికే చాలా తీవ్రమైనటువంటి ఎండలు కూడా కాస్తున్నాయి ఇక్కడ కొనుగోలుదారులు కానీ ఎవరైనా ఇక్కడికి వస్తే వాళ్ళకి సరైన లబ్కేసినా దాహం వేసినా ఏదే వాళ్ళకి సరైన సౌకర్యాలు ఉన్నా లేకున్నా ఈ బులీన్ మర్చెంట్ అసోసియేషన్ వారు ఖర్చుతో కూడుకున్నా సరే ప్రతి పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నారంటే ఇప్పుడే వాళ్ళు చెప్పారు ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేయటం చాలా సంతోష సంతోషమైన విషయం అదేవిధంగా ఈ యొక్క ప్రారంభోత్సవంలో మా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారి తరఫున మమ్మల్ని కూడా ఆహ్వానించడం మేము మాకు దక్కిన గౌరవంగా మేము భావిస్తూ ఉన్నాం ఈ స మమ్మల్ని ఈ ఈ కార్యక్రమంలో భాగం చేసినందుకు కూడా ఈ అసోసియేషన్ చైర్మన్ గారికి మరియు మధ్య చలివేంద్రం సంబంధించిన చైర్మన్ గారికి వాళ్ళందరికీ కూడా సోమన్ గారికి మరియు పచ్చిపూర్చి వెంకటకృష్ణ గారికి మరియు ఇతర అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ విధమైన కార్యక్రమాలని ప్రతి సంవత్సరం కూడా చేయాలని భారీ ఎత్తును కూడా ఇంకా ఇప్పుడు చేసేదానికంటే కూడా ఇంకా ఎక్కువ మొత్తంలో మీరు ఈ సేవా కార్యక్రమాలు చేయాలని మనసవాస కోరుకుంటూ కలవదిస్తారు